Guntur municipal corporation standing committee ఎన్నికలు ముగిశాయి. మొత్తం అరవై ఆరు యాభై ఆరు మంది కార్పొరేటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. అభ్యర్థుల సమక్షంలో బ్యాలెట్ బాక్సులకు సీల్ వేశారు. ఇక మధ్యాహ్నం మూడు తర్వాత ఓట్ల లెక్కింపు జరగనుంది. Guntur municipal corporation standing committee ఎన్నికలు ముగిశాయి. మొత్తం యాభై ఆరు మంది కార్పొరేటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అభ్యర్థుల సమక్షంలోనే బ్యాలెట్ బాక్సులకు సీల్ వేశారు అధికారులు. ఇక మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరగనుంది. So Guntur municipal corporation standing committee ఎన్నికలు ముగిశాయి. దీనికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ నాగేశ్వరరావు ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ నాగేశ్వరరావు, అటు అభ్యర్థుల సమక్షంలోనే బ్యాలెట్ బాక్సులకు సీల్ అయితే వేశారు అధికారులు. ఇక మూడు గంటల నుంచి లెక్కింపు ప్రక్రియ జరగబోతుంది. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి నాగేశ్వరరావు?
మోహన్, ఏదైతే Guntur నగరపాలక స్టాండింగ్ స్టాండింగ్ కమిటీ ఎన్నికలైతే ఓటింగ్ ప్రక్రియ అయితే ముగిసింది. అయితే మొత్తంగా ఈ యొక్క ప్రాంతంలో దీనికి సంబంధించి ఓటు హక్కు మొత్తంగా నూరు శాతం అయితే వినియోగించుకున్న పరిస్థితి అయితే ఉన్నట్లుగా అధికారులు కూడా వెల్లడించారు. మొత్తం ఎందుకంటే కార్పొరేటర్లు మొత్తం యాభై ఆరు మంది ఉండడం జరిగింది. యాభై ఆరు మంది కూడా ఆ ఈ యొక్క ఓటు హక్కు వినియోగించుకున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఈ అభ్యర్థుల సమక్షంలోనే బ్యాలెట్ బాక్సులకి అయితే సీల్ వేసిన పరిస్థితి. అయితే దీనికి సంబంధించి మరికొద్ది సేపట్లో అంటే మూడు గంటల తర్వాత ఆ యొక్క ఓట్ల లెక్కింపు అయితే ఉన్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా అటు వైసీపీ, ఎందుకంటే వైసీపీ మొత్తంగా అంతకుముందు గత ప్రభుత్వ కాలంలో అక్కడ మేయర్ సీట్ అయితే దక్కించుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ నుంచి ఈ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో టీడీపీ ఈ యొక్క మేయర్ సీటుపై కన్నేసిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి బాబాహి అంటే అక్కడికి గత గత కొద్దిసేపటి క్రితం అయితే అటు ఓటింగ్ కోసం వైసీపీ అటు కూటమికి సంబంధించిన మే ఏదైతే కూటమికి సంబంధించిన కార్పొరేటర్లు ఆ అక్కడ ఓటు వినియోగించుకోవడానికి వచ్చిన క్రమంలో కూడా కొంతమేర ఒకరిపై ఒకరు కూడా ఆ ఆరోపణలు చేసుకునే పరిస్థితి అవుతుంది. ఇటు వైసీపీ చూసుకుంటే వైసీపీ ఆ మా వైసీపీకి సంబంధించిన ఆ కార్పొరేటర్లను సంతలో పశువులాగా కొనేందుకు కేంద్ర మంత్రి అయిన పెమ్మసాని అలాగే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు ఈ యొక్క దారుణానికి పాల్పడ్డారని ఇటు ఏదైతే వైసీపీ కార్ప మేయర్ గాని అలాగే వైసీపీ నేతలు ఆరోపించిన పరిస్థితి నేపథ్యంలో అక్కడ పోలీసులు కూడా భారీగా ఆ బందోబస్తుకి నియమించడం జరిగింది. పోలీసులు రెండు వందల యాభై మంది పై చిలుకు పోలీసులను అక్కడ ఈ యొక్క స్టాండింగ్ కమిటీ ఎన్నికలకి నిలబెట్టడం ఉంచడంతో ఆ పోలీసులు అంతమంది బందోబస్తు మధ్య ఈ యొక్క స్టాండింగ్ కమిటీ ఎన్నికలు నిర్వహించడం ఎప్పుడు చరిత్రలో ఇంతవరకు లేదని చెప్పేసి వైసీపీలు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అటు టీడీపీ చూసుకుంటే ఈ కార్పొరేటర్లు జరుగుతున్న ఈ యొక్క ఏడు నెలల నుంచి జరుగుతున్న అభివృద్ధి నేపథ్యంలో వైసీపీ కార్పొరేటర్లు తమంతట తాము ఆ కూటమి పార్టీలో చేరుతున్నారే తప్ప మాకు దానికి సంబంధించి ఎలాంటి ఇది లేదు. ఎందుకంటే Guntur ని అభివృద్ధి చేసుకుందామన్న ముఖ్య ముఖ్యంగా Guntur ని అభివృద్ధి చేసుకుందాం అన్న ఉద్దేశంతో ఆ కార్పొరేటర్లు వస్తున్నారు తప్ప మాకు దానికి సంబంధించి మేము ఎలాంటి ప్రలోభాలకి గురి చేసిన పరిస్థితి లేదని చెప్పేసి కూడా అటు కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలు చెప్తున్నప్పుడు ఈ క్రమంలోనే ఈ యొక్క మరికొద్ది సేపట్లో అయితే ఈ సంబంధించి స్టాండింగ్ కమిటీకి సంబంధించిన ఆ ఈ యొక్క ఓట్ల లెక్కింపు ఉంటుంది. అది ఆ మరికొద్ది సేపట్లో దీనికి సంబంధించి ఎవరు గెలుపు అనేది తెలియనుంది. Pawan.